అందరికీ నమస్కారం. ఎన్నో పుణ్యక్షేత్రాలు, మరి ఎన్నో ఆలయాలు ఉన్నాయి. చెప్పిన వెంటనే మీ అందరికీ అర్థమైపోయే ఉంటుంది కదా, అది ఎక్కడ అంటే తమిళనాడు. మరి అన్ని పుణ్యక్షేత్రాలని, అన్ని ఆలయాల్ని సందర్శించాలి అంటే ఎలా, అది కూడా మనకి అందుబాటు ధరల్లో సులువుగా సందర్శించాలి అంటే ఎలా అంటే మీరు చేయాల్సిందల్లా ఒకటే, కేవలం RV tours and travels private లిమిటెడ్ని సంప్రదించాలి. ఆ సంస్థని సంప్రదిస్తే చాలు, మీరు అనుకున్న ప్రతి ఒక్క కళ నెరవేరుతుంది. మీరు తమిళనాడులో ఏ ఆలయం దర్శనం చేసుకోవాలనుకున్నా దానికి తగ్గ ప్యాకేజీల్ని మనకి అందిస్తున్నారు. సో మరి ఆ ప్యాకేజీలు ఏంటి, ఏమేమి దర్శనం చేసుకోవచ్చు వాటిలో, ఈ వివరాల గురించి మనకి తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు RV tours and travels private limited MD RV Ramana గారు. నమస్తే రమణ సార్, బాగున్నారా?
నమస్తే అండి. బాగున్నానండి.
సార్? మీ దయ వల్ల చాలామంది, ఎంతోమంది అసలు మేము వెళ్ళలేము, ఇక మా జీవితం వేసి ఇంకా మేము దర్శనం చేసుకోలేమేమో అని నెగిటివిటీలోనే బతికేస్తున్న వాళ్ళు ఇప్పుడిప్పుడే పాజిటివ్గా అయ్యి బయటకు వస్తున్నారు. 10 మందికి చెప్తున్నారు వీళ్ళ RV tours and travels ద్వారా మేము ఇలా ఆనందంగా ఉన్నాము అని. సో ఈరోజు తమిళనాడులో ఎలాంటి పుణ్యక్షేత్రాలు మీ ప్యాకేజీల్లో వస్తాయి, ఏమేమి దర్శనం చేసుకోవచ్చు?
తమిళనాడు అన్న పేరు గుర్తుకు రాగానే మనకందరికీ గుర్తొచ్చేటువంటి ప్రధానమైనటువంటి ఆలయం rameswaram.
అవును,
rameswaram అన్నటువంటి ఆలయం దేశ ద్వాదశ జ్యోతిర్లింగాలలో ప్రముఖమైనటువంటి ఆలయంగా చెప్పచ్చు. అటువంటి రామేశ్వర ఆలయ సందర్శన అనేది భారతీయ ఆధ్యాత్మిక జీవనంలో, ముఖ్యంగా హైందవ ఆధ్యాత్మిక జీవనంలో చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మనం భావించవచ్చు. కారణం ఏంటి అంటే, ఏ విధంగా అయితే భారతదేశంలో హిందువుగా జన్మించినటువంటి వ్యక్తి కాశీయాత్ర చేయాలని భావిస్తూ ఉంటాడో, కాశీయాత్ర చేసినటువంటి వ్యక్తి తప్పనిసరిగా rameswaram వెళ్ళాలి.
అవును
రామనాథ స్వామికి అక్కడ ఉన్నటువంటి శివలింగానికి అభిషేకం ఆచరించి తిరిగి మళ్ళీ కాశీ వెళ్ళాలి. ఇలా చేస్తేనే కాశీయాత్ర పరిసమాప్తం అవుతుంది అని చెప్పేసి మన పెద్దలు, పూర్వీకులు మన అనేక రకాల అంశాలు మనకు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాయి. అందుకే కాశీ, rameswaram ఈ రెండింటికి కూడా చాలా విడదీయరానటువంటి సంబంధం ఉంటుంది.
అవును
ఒకటేమో ఉత్తర భారతదేశం, మరొకటేమో దక్షిణ భారతదేశం. అందుకే rameswaram వెళ్ళాలన్నటువంటి ఆకాంక్ష ప్రతి ఒక్కరిలో వెళ్తూ వెళ్తూ ఉంటుంది, ప్రతి ఒక్కరిలో కలుగుతూ ఉంటుంది. అంతేకాకుండా చాలామంది పెద్దలు ఏం చెప్తారు అంటే, దేశంలో ఎక్కడికి వెళ్ళాలి అనుకున్నా ఒకవేళ వెళ్ళలేకపోయినా పర్వాలేదు, కానీ rameswaram వెళ్ళాలి అని కోరుకున్న తర్వాత వెళ్ళలేకపోవడం అనేది జరగకూడదు, తప్పనిసరిగా వెళ్ళాలి అని చెప్పి భావిస్తూ ఉంటారు.
అవును
అటువంటి ఎంతో దివ్యమైనటువంటి క్షేత్రం. మరి ముఖ్యంగా ప్రతి భారతీయుడు కూడా సగర్వంగా ప్రాచీన భారతీయ ఆధ్యాత్మిక జీవనం, ప్రాచీన భారతీయ శిల్పకళా రీతులు, ప్రాచీన భారతీయ సంస్కృతి ఎలా ఉంది, అసలు ఆ రోజులలో ఆలయాలకు ఎంతటి ఇంపార్టెన్స్ ఇచ్చారు, ఆ రోజులలో ఆలయ నిర్మాణం ఎలా జరిగింది, ప్రజల యొక్క జీవన విధానంలో ఆలయాల యొక్క పాత్ర ఏంటి, ఇవన్నీ కూడా స్పష్టంగా కనిపించేటువంటి ప్రముఖమైనటువంటి రాష్ట్రం ఏది అంటే తమిళనాడు. తమిళనాడు రాష్ట్రంలో ఎక్కడ తీసుకున్న వందలాది ఆలయాలు మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. వందలాది ఆలయాలు ఉండడం మాత్రమే కాకుండా వందలాది ఎకరాలలో నిర్మించి అసలు ఇంత అద్భుతమైనటువంటి ఆలయ నిర్మాణం అనేది ఎలా సాధ్యమైంది అని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఎంతోమంది చారిత్రక విశ్లేషకులను సైతం విస్మయపరుస్తూ ఉన్నటువంటి ఎన్నో రకాల మధురై మీనాక్షి అమ్మవారి ఆలయం కానివ్వండి, శ్రీరంగపట్నం రంగనాథస్వామి ఆలయం కానివ్వండి, తిరువన్నామలై అరుణాచలేశ్వర ఆలయం కానివ్వండి, కంచి ఆలయం కానివ్వండి, rameswaram ఆలయం కానివ్వండి, ఎక్కడ తీసుకున్నా రాష్ట్రం మొత్తం వందలాది ఆలయాలు ఉన్నాయి. పైగా వైష్ణవ దివ్య క్షేత్రాలలోనే దాదాపు 90 పైచిలుకు ఆలయాలు కలిగి ఉన్నటువంటి రాష్ట్రం ఏది ఉంది అంటే తమిళనాడు రాష్ట్రం. అలాంటి తమిళనాడు రాష్ట్రం మనకు సమీపంలో ఉన్నటువంటి రాష్ట్రం, మన పక్క రాష్ట్రం. అలాంటి మన పక్క రాష్ట్రం తెలుగు వారందరికీ కూడా సమీపంలో ఉంది కాబట్టి వాటన్నిటిని కూడా దర్శించుకోవాలి. ఎందుకంటే ప్రతి ఆలయం ఉంది అక్కడ. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం మొదలుకొని మనకి ఎన్ని రకాల ఆలయాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఉన్నాయి.
అవును
అంతటి అద్భుతమైనటువంటి శిల్పకళా రీతులతో కూడినటువంటి ఆలయ సందర్శన కోసం RV tours and travels ప్రతి నెల ఒక 40 మంది 80 మంది యాత్రికులతో చక్కటి ప్యాకేజీని ఏర్పాటు చేస్తూ ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ప్రపంచమే సగర్వంగా భావించేటువంటి ఆ ఆలయ సందర్శన ఇవాళ కూడా ఎంతోమంది విదేశీయులు ఆ ఆలయం కోసం వస్తూ అసలు ఎట్లా సాధ్యమైంది, కంప్యూటర్లో కూడా డిజైన్ చేస్తే సాధ్యం కానటువంటి ఎంతో అద్భుతమైనటువంటి శిల్పకళా సంపద మనకు అక్కడ కనిపిస్తూ ఉంది. వాటన్నిటినీ కూడా చూడాలనేటువంటి ఆకాంక్ష మనలో ఉంది. తప్పనిసరిగా మనం అందరం కూడా చూడాలి. అలాంటి ఏర్పాట్లతో RV tours and travels కూడా మంచి ప్యాకేజీని ప్రతి నెల పర్యాటకుల కోసం అందుబాటులో తీసుకుని వస్తూ ఉంది. హైదరాబాద్ నుంచి చెన్నై, బెంగళూరు నుండి చెన్నై తీసుకువెళ్ళి అక్కడ నుంచి లగ్జరీ బస్సెస్తో, లగ్జరీ హోటల్స్తో ప్రతి ఒక్క విషయంలో కూడా RV tours and travels సిబ్బంది వీళ్ళకి అందుబాటులో ఉంటూ ప్రతి ఆలయానికి సంబంధించినటువంటి చరిత్రని స్థానిక గైడ్స్ ద్వారా తెలియచేస్తూ ఒక మంచి ప్యాకేజీని తమిళనాడుకు సంబంధించి ఆర్వీ ట్రావెల్స్ ఏర్పాటు చేస్తూ ఉంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా కాశీకి ఎలా అయితే నియమ నిబంధంగా వెళ్తూ ఉంటారో అదే విధమైనటువంటి ఆలోచనతో rameswaram కూడా దర్శనం చేసుకొని పరిపూర్ణమైనటువంటి కాశీయాత్ర పరిసమాప్తమైపోయింది అన్నటువంటి సంతృప్తి మీకు కలగాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నా.
సార్, ఇక్కడ ఒక పెద్ద విషయం ఏంటంటే మామూలుగా ఒక ప్యాకేజ్ని ఇచ్చేటప్పుడు కేవలం జస్ట్ ఫ్లైట్ టికెట్స్ అవి ఇవో కాకుండా మనం అక్కడికి వెళ్ళి అంటే గైడ్ చేసే పర్సన్స్ని పెట్టి తీసుకెళ్ళి చూపించి తీసుకొచ్చే సంస్థలు ఎన్నుంటాయి సార్? అలా ఉండవు, చాలా రేర్ అనమాట. ఇదిగో దాంట్లో మన RV tours and travels private limited మొట్టమొదటి స్థానంలో ఉంటుందన్నమాట. మనం ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలి అనే క్వశ్చన్ మార్క్ అవసరం లేదు మనకి.
ఏం చెయ్యాలో, ఏం చూపించాలో, ఎక్కడికి తీసుకొని వెళ్ళాలి, ఏ రోజు తీసుకొని వెళ్ళాలి, ఇవన్నీ కూడా మనకి RV tours and travels private limited సంస్థ అంటే వాళ్ళు మనకి తెలియచేస్తారు. హ్యాపీగా ఉండొచ్చు అనమాట. మరి మీరు తమిళనాడు వెళ్ళి మరిన్ని పుణ్యక్షేత్రాలను దర్శనం చేసుకోవాలి, బోలెడన్ని ఆలయాల్ని సందర్శించాలి అంటే తప్పకుండా స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి కాల్ చేయండి. RV tours and travels private limited వారిని సంప్రదించండి. అప్పుడే మీరు ఆనందంగా ఉంటారు, ఆహ్లాదకరంగా ఉంటారు. Thank you very much sir.
Thank you.